అసలు నీళ్ళు ఎక్కడనే ఎల్లంపల్లి? ఎల్లంపల్లి సామర్థ్యమే ఇరవై, అక్కడ దాని వినియోగమే ఇరవైకి పైగా ఎక్కువ ఉన్నది. నేను ఎల్లంపల్లి నీళ్లు తెస్తున్నా హైదరాబాద్ కు ఇరవై టీఎంసీలు తెస్తారట హైదరాబాద్ కు. ఎక్కడికి వస్తాయి ఇరవై? ఎల్లంపల్లి కెపాసిటీ ఇరవై, డెడ్ స్టోరేజ్ మూడు పోతే ఉండేది పదిహేడు. ఆ పదిహేడులో ఎన్టీపీసీకి ఆరున్నర, గూడెం లిఫ్ట్ కు మూడు పోతాయి, అదేవిధంగా లోకల్ లిఫ్ట్ ఒక టీఎంసీ పోతుంది, రామగుండం ఎరువుల కర్మాగారంకు రెండు టీఎంసీలు పోతాయి. దాని దానికే ఎక్కువ ఉన్నది. అది కూడా that will be supplemented again. నేను ఆ ఇరవైకి ఇరవై హైదరాబాద్ తెస్తున్నా అంటాడు. అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? ఎందుకు ఈ గోబెల్స్ ప్రచారము? ఆ కుర్చీకున్న గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తా ఉన్నావు? నేను అడుగుతా ఉన్నా. పోనీ ఎల్లంపల్లి నీళ్ళు తెస్తున్నా అన్న ఒక నిమిషానికి ఎల్లంపల్లి నుంచి మల్లన్న సాగర్కి ఏమైనా గాలి వస్తున్నాయా? ఎల్లంపల్లి నుంచి మల్లన్న సాగర్ కు గాలి వస్తున్నాయా? ఎల్లంపల్లి నుంచి నీళ్ళు ఏడికి వస్తాయి? ఎల్లంపల్లిలో మేడారం దగ్గర మోటార్లు ఆన్ చేస్తే మేడారం రిజర్వాయర్లు పడతాయి. మేడారం రిజర్వాయర్ తన నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఆన్ చేస్తే వరద కాలువలో పడతాయి. అక్కడ నుంచి మిడ్ మానేర్, మిడ్ మానేర్ లో మోటార్లు ఆన్ చేస్తే మన అనంతగిరి రిజర్వాయర్ కు వస్తాయి. అనంతగిరి రిజర్వాయర్ లో మోటార్లు ఆన్ చేస్తే ఇవన్నీ కాళేశ్వరం మోటార్లు, కాళేశ్వరం రిజర్వాయర్లు. అనంతగిరి దగ్గర కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే రంగనాయక్ సాగర్ రిజర్వాయర్ కు వస్తాయి. రంగనాయక్ సాగర్ లో కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే మల్లన్న సాగర్ కు వస్తాయి. All these are part of Kaleshwaram. యాడికెళ్ళి వస్తాయి? ఎల్లంపల్లికి వస్తున్నాయి. మేం కట్టి ఆ ఎల్లంపల్లికి రెండు వేల కోట్ల పైగా బీఆర్ఎస్ఏ ఖర్చు పెట్టింది, బీఆర్ఎస్ఏ పూర్తి చేసింది. ఆ ఎల్ల